నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. తెలంగాణలో అధికార మార్పిడి జరగడంతో పాత బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కొత్త కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడంతో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది లీడర్ల భాగోతం, భూభాగోతాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఇలాంటి ఘటనలకు వెలుగులోకి వచ్చాయి. ఆయా పథకాల్లో లబ్ధి చేకూర్చుతామంటూ, ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ పలువురు కింది స్థాయి నేతలు డబ్బులు వసూలు చేసినట్టుగా కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు వస్తున్నాయి. తీరా ప్రభుత్వం మారడంతో చేతులు ఎత్తేశారని, తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి ఆ యొక్క ఎవరైతే గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముఖం చాటేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఆ యొక్క బాధితులు వాపోతున్నారు. సో దీంతో ముడుపులు ముట్ట చెప్పిన వారు న్యాయం కోసం పోలీసులకు సంబంధించి ఆశ్రయం కోరుతున్నటువంటి పరిస్థితి తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది అని చెప్పేసి మనకు సమాచారం అందుతోంది. గత ప్రభుత్వంలో కొంతమంది బీఆర్ఎస్ నాయకులు పథకాలు అందేలా చేస్తామని పలువురు నుంచి డబ్బులు ఏదైతే వసూలు చేశారో దానికి సంబంధించి దళిత బంధుకు 2 లక్షల రూపాయలు, బీసీ బంధుకు 30,000, డబల్ బెడ్రూమ్కు సంబంధించి 1,50,000 రూపాయల చొప్పున చేతివాటం ప్రదర్శించినట్లు కూడా తీవ్రస్థాయిలో ఆరోపణలు వస్తున్నాయి. అలాగే కాంట్రాక్టు ప్రాతిపదికన ఉద్యోగాలు పెట్టిస్తామని కూడా డబ్బులు దండుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ నాయకులు ప్రదర్శించిన చేతివాటం ఇప్పుడు వారికి కొంత ఇబ్బందిగా మారినటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళని ఇరుకున పడేసినట్టుగా ఉంది అని చెప్పేసి మనకు తెలుస్తోంది. ప్రభుత్వం మారడంతో దళిత బంధు, బీసీ బంధు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వంటి పథకాలపై బ్రేక్ పడింది. గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఈ పథకాలన్నీ కూడా కొంత పారదర్శకత లేదు, అవినీతికి ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ బ్రేక్ పెట్టి వాటి స్థానంలో కొత్త పథకాలు పెట్టాలని నూతన రాష్ట్ర ప్రభుత్వం చెప్పడంతో దీంతో ఎంతో ఆశలు పెట్టుకొని దరఖాస్తు చేసుకున్న పలువురు లబ్ధిదారులు ఇప్పుడు ఆందోళనలో పడ్డటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి తెలుస్తోంది. స్కీమ్ సంగతి అటుంచితే తాము ముట్ట చెప్పిన సొమ్మును తిరిగి ఇవ్వాలని వారు బీఆర్ఎస్ నాయకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. భూపాలపల్లి జిల్లాలో బీసీ బంధు పథకానికి సంబంధించుకున్నట్లయితే 8,177 నుంచి దరఖాస్తులు రాగా మొదటి విడతలో 420 మందికి ప్రభుత్వం చెక్కులు పంపిణీ చేసింది. రెండో విడతలో 200 మందితో జాబితా సిద్ధం చేసింది. అలాగే దళిత బంధు పథకానికి మొదటి విడతలో 151 మందికి లబ్ధి చేకూరగా రెండో విడతలో 949 మంది దరఖాస్తులకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. ఇక డబుల్ బెడ్రూమ్ పథకం విషయానికి వస్తే ముఖ్యంగా భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే వేషాలపల్లిలో మొదటి విడతలో 554 మందికి 544 మందికి ప్రభుత్వం ఇండ్లను పంపిణీ చేసింది. రెండో విడతలో పంపిణీ చేసేందుకు భాస్కర్గడ్డ సమీపంలో 416 సంబంధించి ఇండ్లు ఉన్నాయో అయితే నిర్మాణ పనులు చివరి దశకు చేరుకోగా 2 నెలల క్రితం ఏదైతే జిల్లాల పర్యటనకు వచ్చినటువంటి అప్పటి మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా కొంతమందికి పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో సైతం కొంతమంది నాయకులు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని లబ్ధిదారుల నుంచి కొంత ముడుపులు తీసుకున్నట్టు ఉన్నారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. తీరా ప్రభుత్వం మారడంతో తాజాగా తమకు ఇండ్లు రాలేదని లబ్ధిదారులు కొంత మూకుమ్మడిగా ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఇళ్ల తాళాలు పగలగొట్టి మరి వాళ్ళను స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. దీంతో పోలీసులు వారిని బలవంతంగా బయటకు పంపించేందుకు ప్రయత్నం చేశారు అని కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు ముందు ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తమ చేతి వాటాలు ప్రదర్శించారు అని చెప్పేసి అప్పట్లో తీవ్ర ఆరోపణలు వచ్చాయి. ప్రతి పథకం ఎవరైతే లబ్ధిదారులకు చేకూరాలి అంటే వాళ్ళకు సంబంధించిన కార్యకర్తలైనా అయి ఉండాలి, లేకపోతే వాళ్ళకి సంబంధించి ముడుపులైనా ముట్టాలి. సో ఇదే తీరులో పూర్తి స్థాయిలో జరగడంతో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మారడంతో గత ప్రభుత్వం చేసినటువంటి ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటికి బీసీ బంధు, దళిత బంధు, గృహలక్ష్మి కూడా రీసెంట్గా ఆ యొక్క గృహలక్ష్మిని బ్రేక్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడంతో ఇవన్నీ అంశాలు కూడా ప్రస్తుతం గతంలో చేతివాటాలు ప్రదర్శించిన ఎవరైతే నాయకులు ఉన్నారో గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి నాయకులు వాళ్ళందరికీ కూడా కొంత తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి #U.